మమ్మీ, ఏం చేస్తున్నావు?
కారపొడి, ఎల్లిపాయ కారం మిక్సీ పడుతున్నా. అట్లోకి దోశ, అన్నంలోకైనా ఉంటుందని చెప్పేసి మిక్సీ పట్టా. ఇదిగో పచ్చడి చేద్దామని చెప్పేసి పల్లీలు ఇటు చూపించు, కనిపిస్తుందా? నన్ను కూడా చూపి. ఇదిగో పల్లీలు వేయించుకున్నా, కనిపిస్తున్నానా? పల్లీలు పచ్చడి కోసం పల్లీలు వేయించుకున్నా. ఇంకా దీంట్లో చింతపండు అయితే నానబెట్టుకున్నా కొంచెం పచ్చడిలోకి. ఇక ఒకేసారి మనం కొంచెం ఎక్కువగా కారపొడి పట్టేసుకొని ఒక డబ్బాలో పెట్టుకున్నాం అనుకో, కనిపిస్తుందా? ఇటు చూడు, ఇటు చూపించు. ఒక డబ్బాలో పెట్టుకుంటే మనకి ఇక దోశకైనా ఇడ్లీకైనా, కనిపిస్తుందా నాన్న డబ్బా? దోశకైనా ఇడ్లీకైనా.
6060 వచ్చినప్పుడే.
ఏం కాదులే, రాని రాని.
లాంగ్ వీడియోనా?
అట్లాగ రాని, నేను జ్యోతిలే రాని. ఇట్లాగా చూపి, ఇది చూపి.
చూపుతూనే ఉన్నా.
నన్ను కూడా చూపి. ఇంక ఇలాగ మనకి కనిపిస్తున్నానా? ఇంక ఇలాగ మనం ఒకేసారి ఒక డబ్బా పెట్టేసుకుంటే ఒక నెల రోజులైనా కారపొడి అయితే పాడు కాదు. ఎందుకంటే జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి కనిపిస్తుందా? ఇవన్నీ పట్టుకొని వేసుకొని వేయించుకున్నాం కదా ఎండుమిరపకాయలలోని. ఇంక ఇలాగ ఒక డబ్బాకి మిక్సీ పట్టుకొని పెట్టుకుంటే ఒక నెల అయినా 2 నెలలు అయినా పాడు కాదు అనమాట. ఇక రైస్లోకి కూరలు ఎప్పుడు తినబుద్ధి కానప్పుడు వస్తుందా? కూరలు తినబుద్ధి కానప్పుడు ఇటు చూపించు.
చూపించను ఉన్నా.
కూరలు తినబుద్ధి కానప్పుడు తినొచ్చు. వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట పచ్చడి. ఇది కారపొడి. ఏది ఇటు తిరుగు, కనిపిస్తుందా? ఎంత అయింది? ఎంత వచ్చింది టైము? నన్ను చూపి.
2 టైమ్స్ అయ్యింది.
అయితేలే, ఇటు చూపి, నన్ను చూపి, నన్ను కూడా చూపి. ఇగో ఇదంతా నేనైతే ఒకేసారి ఒక నెలకి పోద్ది, ఒక నెలకి సరిపడా నేనైతే మిక్సీ పట్టేసుకొని ఒక డబ్బా పెట్టుకుంటా. నాకైతే 2 నెలలు ఎక్కువ, 2 నెలలు అయినా వచ్చింది మనకైతే. నువ్వు పొద్దాక అడుగుతావు, మమ్మీ నాకు కారపొడి మమ్మీ, కారపొడి మమ్మీ, నాకు దోశలో కారపొడి కావాలి, లేకపోతే అన్నంలో కారపొడి కావాలంటావు కదా. అందుకే అలాంటప్పుడు మనకి ఉపయోగపడిద్ది అనమాట. కూరలు తిని తిని ఒకసారి కూరలు కూడా తినబుద్ధి కాదు మనకి.
హలో మమ్మీ, ఏం చేస్తున్నావు?
ఆగు, తీకాకు ఇప్పుడే. మిక్సీ పట్టుకున్నా. హలో అండి, బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, నేనైతే పల్లీలు పచ్చడి చేద్దామని చెప్పేసి ఇవైతే వేయించుకున్నానండి. ఇంకొకసారి రెండు పనులు కలిసి వస్తాయి అని చెప్పేసి ఎండుమిరపకాయలు, జీలకర్ర అవన్నీ ఎక్కువగా వేయించేసుకొని కారపొడి మిక్సీ పట్టుకున్నా. ఇక ఇదంతా కనిపిస్తుందా నాన్న? ఇది కొంచెం ఎక్కువగా దోశలోకి, ఇడ్లీలోకి, అన్నంలోకి అని పనికొచ్చిద్ది అని చెప్పేసి నేను ఒక డబ్బాకి తీసుకున్నా. సగం సగం కంటే ఎక్కువ కనిపించిందా? ఇంకొంచెం ఇదైతే మనకి టిఫిన్కి పనికొచ్చిద్ది. ఇదైతే పక్కన పెట్టేసుకుంటే నెల 2 నెలలు అయినా వచ్చిద్ది. ఇంకా చూడండి, కొంచెం ఉంచుకొని ఇక పల్లీలు అయితే వేసుకుంటున్నా పల్లీ పచ్చడి కోసం. ఎంత వచ్చింది నాన్న?
37.
పల్లీలు పచ్చడి అయితే చేసుకుంటే ఇక చూడండి, చింతపండు నానబెట్టుకున్నా కొంచెం. ఫ్రిడ్జ్ అనుకోకండి కరెంటు.
లాంగ్ వీడియో తెద్దామా?
ఇదిగోండి చూపించు దగ్గరకు, నేను కూడా కనిపిస్తున్నానా? ఇదిగోండి పల్లీల పచ్చడి కోసం ఇక దీన్ని కచ్చా పచ్చా మిక్సీ పట్టేసుకున్నా. కారపొడి మనకి సరిపోలేదనుకో, కొంచెం మంటగా ఉందని చెప్పేసి కొంచెం ఉంచాను ఎల్లిపాయ కారపొడి. మనకి సరిపోలేదంటే అది కారపొడి ఇందులో కలిపేసుకోవచ్చు. ఇగో మిక్సీ పెట్టుకున్నాను కదా, ఇంకొంచెం.